మొదటి సంబంధం వచ్చేసి రోహిణి గారు. సో రోహిణి గారు 1980లో జన్మించారు. 8వ తారీఖు 9వ నెలలో జన్మించారు. అమ్మాయి హైట్ వచ్చేసి 5.5 అండి. సో అమ్మాయి వెయిట్ వచ్చేసి 5.62 కేజీస్ ఉంటారండి. చదువు డిగ్రీ, కులం వచ్చేసి చాకలి. అమ్మాయికి పిల్లలు లేరండి. ఎవరైనా ఇల్లరికం వెళ్ళాలనుకునే వారికి ఇది బెస్ట్ సూటబుల్ మ్యాచ్ అండి. ఒకవేళ ఇల్లరికం వెళ్ళాలి, మాకు అంటే కొంచెము జాబ్ లేదు, ఇబ్బంది పడుతున్నాం, ఇల్లరికం వెళ్ళాలనుకుంటే రోహిణి గారి ప్రొఫైల్ బెస్ట్ ప్రొఫైల్ అండి. వీళ్ళు ఉండేది విజయనగరంలో ఉంటారండి. విజయనగరంలో ఉంటారు. ఏ క్యాస్ట్ వారైనా ఇల్లరికం వెళ్ళినా వీళ్ళకి అభ్యంతరం ఏమీ లేదండి. సో కిడ్స్ కూడా ఎవరు లేరు కాబట్టి మీకు మంచి సూటబుల్ మ్యాచ్. సో ఇల్లరికం వెళ్ళాలనుకున్న వాళ్ళ ఏజ్ వచ్చేసి 1975 నుండి స్టార్ట్ అయితే సరిపోతుంది. ఎందుకంటే అమ్మాయి డేట్ ఆఫ్ బర్త్ 1980 కాబట్టి మినిమం 5 సంవత్సరాలు పెద్దగా ఉంటే సరిపోతుంది. ఎందుకు నేను ఈ విషయం చెప్తున్నానంటే చాలామంది 60+, 70+ వాళ్ళు కూడా ఫోన్ చేస్తూ ఉంటారు. సో మీకు తెలియని ఏముంది, మ్యారేజ్ బ్యూరో అంటే ప్రతి ఒక్కరికి ఆశ ఉంటుంది, ఏదైనా సంబంధం ఉంటే మేము చేసుకోవచ్చు అని. సో అలాంటి వారి గురించి ఈరోజు వచ్చిన రెండవ సంబంధం వచ్చేసి రమాదేవి గారండి. కులం వచ్చేసి కాపులు. 1990లో జన్మించారు. 7వ నెల 12వ తారీఖు జన్మించారు. రమాదేవి గారి క్యాస్ట్ వచ్చేసి కాపులు అండి. చదువుకుంది డిగ్రీ. సో వీళ్ళు ఉండేది మచిలీపట్నంలో ఉంటారు, ఆంధ్రాలో ఉంటారు, మచిలీపట్నంలో ఉంటారు. అమ్మాయికి కూడా విడాకులు అయింది. అంటే మా రమాదేవి గారికి కూడా విడాకులు అయిపోయింది. పిల్లలు లేరు. ఇల్లరికం సంబంధం గురించి వాళ్ళు చూస్తున్నారండి. వీళ్ళకి కూడా పిల్లలు లేరు. ఇల్లరికం సంబంధం అంటే వాళ్ళ ఇంటికి వచ్చి ఉండి వాళ్ళ పేరెంట్స్ని కానీ వాళ్ళ ఫ్యామిలీని మొత్తం చూసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే. సో కాపులోనైనా బలిజ, నాయుడుసు, రెడ్డిసు, చౌదరీసు ఈ కేటగిరీలో అంటే ఈ కులాలలో ఎవరైనా పర్వాలేదని వాళ్ళు చెప్పారండి. ఎందుకంటే వాళ్ళ రిక్వైర్మెంట్స్ చెప్పడం కూడా మా బాధ్యత. ఎందుకంటే చాలామంది అడుగుతూ ఉంటారు, మేము ఎస్సీ అండి, మేము వెళ్ళొచ్చా అని. సో అలా కాకుండా వీడియోలోనే క్లారిటీ ఇచ్చేసామనుకో, మళ్ళీ కాల్స్ చేసి మమ్మల్ని డిస్టర్బ్ చేయకుండా ఉంటుంది. కాబట్టి క్లియర్గా ప్రొఫైల్ కిందనే వాళ్ళ రిక్వైర్మెంట్స్ కూడా చెప్పడం జరుగుతుంది. జాగ్రత్తగా వినండి ఒకవేళ మీకు అవసరం అయితే. ఒకవేళ అవసరం లేదంటే వీడియోని స్కిప్ చేసేసేయండి, ఓకేనా? సో ఈరోజు వచ్చిన రెండు సంబంధాల గురించి మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం కాబట్టి రేపటి వీడియోలో మరికొన్ని సంబంధాలతో మళ్ళీ కలుసుకుందామండి. నమస్తే.